హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో పాల ప్యాకెట్ కవర్ తోటి అందమైనటువంటి పూలమాలని ఏ విధంగా అల్లుకోవాలో నేను వీడియోలో చూపించబోతున్నానండి. ఇలా మనం పాల ప్యాకెట్లను యూజ్ చేసి పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా పాల ప్యాకెట్లతోటి ఇలా చక్కని అందమైనటువంటి garland అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది గుమ్మాల దగ్గర డెకరేషన్గా పెట్టుకోవచ్చండి. ఏదైనా ఫోటో ఫ్రేమ్స్కి కూడా మనము అలంకరణగా ఈ పూలమాలని పెట్టుకోవచ్చు. అలాగే మనము అర్జెంటుగా ఏదైనా పార్టీ ఫంక్షన్కి వెళ్ళాలన్నప్పుడు పూలు ఇంట్లో అవైలబుల్గా లేనప్పుడు ఈ పూలను కూడా మనము చక్కగా తలలో కూడా పెట్టుకుని వెళ్ళొచ్చండి. మరి ఈ అందమైనటువంటి పూలమాలని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ ప్లాస్టిక్ పూలమాలని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ముందుగా కొన్ని ఎంటీ పాల ప్యాకెట్లను తీసుకున్నానండి. ఇలాగ పాల ప్యాకెట్లను తీసుకున్న తర్వాత వీటిని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలాగ ఒక గిన్నెని పెట్టుకోండి. అల్యూమినియం గిన్నె అయితే బాగుంటుందండి. ఇలా ఒక అల్యూమినియం గిన్నె పెట్టుకొని అందులోనికి కొన్ని వాటర్ని తీసుకోండి. వాటర్ని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ వరకు సర్ఫ్ని వేసుకోండి. మీరు బట్టలకి ఏ డిటర్జెంట్ యూస్ చేస్తే ఆ డిటర్జెంట్ పౌడర్ని వేసుకోవచ్చండి. ఇలాగా సర్ఫ్ని వేసుకున్న తర్వాత వాటర్ని రోల్ బాయిల్ అవ్వనివ్వాలండి. వాటర్ రోల్ బాయిల్ అయ్యేలోగా మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి పాల ప్యాకెట్స్ని వీడియోలో చూపిస్తున్న విధంగా జాయింట్స్ దగ్గర మూడు వైపులా త్రీ సైడ్స్ కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని ఒకవైపు జాయింట్ ఉన్నా పర్వాలేదు, ఇలా కట్ చేసుకొని ఓపెన్ చేసి పెట్టుకోవాలండి. ఇలా చేయటం వల్ల మనకి పాల ప్యాకెట్ అనేది నీట్గా క్లీన్ అవుతుందండి. ఇట్లా అన్ని పాల ప్యాకెట్ల కవర్స్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి తీసుకున్న తర్వాత ఈలోగా మనకి చూసినట్లయితే చక్కగా ఈ సర్ఫ్ వాటర్ కూడా మనకి బాయిల్ అవుతున్నాయండి. ఇలా బాయిల్ అవుతున్నటువంటి సర్ఫ్ వాటర్లోనికి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మిల్క్ ప్యాకెట్ కవర్స్ని వేసుకొని వెంటనే స్టవ్ ఆపేసి ఈ గిన్నెని కిందకి దింపుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలాగ ఈ వాటర్ని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక్కొక్క పాల ప్యాకెట్ కవర్ని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మనము గిన్నెలు క్లీన్ చేసుకునేటువంటి స్క్రబ్ ఉంటుంది చూడండి, ఆ స్క్రబ్ తోటి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్క్రబ్ చేసామంటే పాల ప్యాకెట్ పైన ఉన్నటువంటి లెటర్స్ అన్నీ ఈజీగా రిమూవ్ అయిపోతాయండి. ఈ విధంగా ఒక్కొక్క పాల ప్యాకెట్ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా స్క్రబ్ చేసి తీసుకోవాలి. అన్ని పాల ప్యాకెట్ కవర్ని ఇలాగ స్క్రబ్ చేసి తీసుకున్న తర్వాత ఇలాగ ఎంటీ కవర్ లాగా ప్లెయిన్ వైట్ కవర్ లాగా వచ్చేస్తాయండి పాల ప్యాకెట్ కవర్లన్నీ కూడా. ఇప్పుడు ఇలాగ స్క్రబ్ చేసినటువంటి పాల ప్యాకెట్ కవర్లన్నింటిని కూడా మరొకసారి మళ్ళీ ఫ్రెష్ వాటర్లో నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని తడంతా పోయే విధంగా నీట్గా డ్రై అయ్యేంత వరకు అలాగ వదిలేయండి. ఇప్పుడు ఒక ప్లెయిన్ పేపర్ని తీసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా ప్లెయిన్ పేపర్ని తీసుకున్న తర్వాత ఒక స్కేల్ని తీసుకొని అందులోనికి పొడవు వచ్చేసి ఒక మూడు సెంటీమీటర్లు తీసుకోండి, వెడల్పు వచ్చేసి ఒకటిన్నర సెంటీమీటర్లు తీసుకోండి. ఇలాగ వెడల్పు ఒకటిన్నర సెంటీమీటర్లు అలాగే పొడవు వచ్చేసి మూడు సెంటీమీటర్లు తీసుకున్న తర్వాత ఇలాగ పాయింట్ అవుట్ చేసుకొని స్కేల్ తోటి చక్కగా పెన్ తోటి ఇలాగా అవుట్లైన్ గీసేసిన తర్వాత చూడండి చూపిస్తున్నాను మీకు అర్థం అవడం కోసము. పొడవు వచ్చేసి త్రీ సెంటీమీటర్స్ అండి, అలాగే వెడల్పు వచ్చేసి వన్ అండ్ హాఫ్ సెంటీమీటర్స్. ఇలాగ డ్రా చేసుకున్న తర్వాత డ్రా చేసుకున్నటువంటి లైన్ మీద సిజర్ తోటి నీట్గా ఇలాగా కట్ చేసేయండి. కట్ చేసుకున్నటువంటి ఇప్పుడు ఈ పేపర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ మిడిల్స్లో డాట్స్ లాగా పెట్టుకోండి.
ఇలాగా నాలుగు డాట్స్ పెట్టుకున్న తర్వాత ఈ నాలుగు డాట్స్ని కలుపుతూ ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక అవుట్లైన్ అయితే గీయండి. ఇలాగ డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత డ్రా చేసినటువంటి లైన్ మీద మళ్ళీ నీట్గా కట్ చేసేయండి. సిజర్ తోటి ఇలాగా కట్ చేసుకోండి. నీట్గా లైన్ మీదనే కట్ చేయండి. ఇలా కట్ చేసుకుంటే మనకి ఒక షేప్ అనేది వచ్చేస్తుంది కదా. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ షేప్ని మళ్ళీ గట్టిగా ఉన్నటువంటి కార్డ్బోర్డ్ని ఏదైనా తీసుకోండి. మనకి చెప్పులకు కానీ లేదంటే ఆయిల్ ప్యాకెట్స్ కానీ ఇట్లాంటి కార్డ్బోర్డ్స్ ఏవైనా వస్తాయి కదా, ఏవైనా వస్తువులు ఏవైనా కొన్నా కూడా ఆన్లైన్ ఆర్డర్ పెట్టుకున్నా కానీ ఇటువంటి వస్తాయి చూడండి. గట్టిగా ఉన్నటువంటి కార్డ్బోర్డ్ మీద మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పేపర్ షేప్ని మళ్ళీ ఇలాగ గట్టిగా ఉన్నటువంటి కార్డ్బోర్డ్ మీద వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ పేపర్ని తీసేసి ఈ డ్రా చేసినటువంటి అవుట్లైన్స్ ఉన్నాయి కదా, ఈ అవుట్లైన్ని మళ్ళీ సిజర్ సహాయంతో నీట్గా కట్ చేసేయండి. షార్ప్ ఉన్న సిజర్ అయితే మనకి ఈజీగా కట్ అవుతుందండి. ఇలాగ అవుట్లైన్ అంతా కూడా నీట్గా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా మనం కట్ చేసుకున్నటువంటి కార్డ్బోర్డ్ షేప్ ఉంది కదా, ఈ షేప్ని రెడీగా పెట్టుకొని ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం చూడండి పాల ప్యాకెట్ కవర్స్, ఇవన్నీ కూడా నీట్గా డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక్కొక్క పాల ప్యాకెట్ కవర్ని తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసి తీసుకోండి. ఇలాగ సమానంగా ఉండే విధంగా నాలుగు లేదంటే ఆరు మడతలు వచ్చే విధంగా ఇలాగ నీట్గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కవర్ మీద మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి షేప్ని పెట్టేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసేటప్పుడు కవర్ అనేది వేస్ట్గా పోకుండా ఉండే విధంగా ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా డ్రా చేసేయండి. నీట్గా అంతటిని కూడా ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డ్రా చేసుకున్నటువంటి షేప్స్ మీద ఈ అవుట్లైన్స్ మీద సిజర్ తోటి కట్ చేయండి. ఇలా అవుట్లైన్ అంతా కట్ చేసి తీసుకోండి. కట్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. కట్ చేసిన తర్వాత మనకి ఇలాగ షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇదే విధంగా మిగిలినటువంటి పాల ప్యాకెట్ అన్నిటి కవర్ మీద ఇలాగ ఫోల్డ్ చేసుకొని ఈ షేప్ని డ్రా చేసుకొని సిజర్ తోటి కట్ చేసి తీసుకోవాలి. ఇలాగా అన్ని పేపర్స్ని కూడా మన వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి తీసుకున్న తర్వాత వీటితోటి మనము పూలదండని అల్లుకోవడం కోసం నార్మల్గా మనం ఇంట్లో బట్టలు కుట్టుకోవడానికి సూది ఉంటుంది చూడండి, ఆ సూదిని తీసుకొని అందులోనికి వైట్ కలర్ ఉన్నటువంటి సిల్క్ దారాన్ని తీసుకుని రెండు పోగుల మీద ఎక్కించండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు పోగుల మీద నీడిల్లోనికి ఎక్కించి మనము మళ్ళీ ఈ రెండు దారాలని కలిపామంటే మొత్తం మనకు వచ్చేసి నాలుగు పోగుల దారం అవుతుందండి. ఈ నాలుగు పోగుల దారాన్ని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎడ్జ్లో ముడేసి తీసుకోండి. ఇలా ముడేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ దారాన్ని కూడా చిక్కులేవి లేకుండా నీట్గా ఇలా తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత నీడిల్ని ఏదన్నా ఒక ప్లేస్లో ఇలాగ గుచ్చండి. స్పాంజికి కానీ లేదంటే ధర్మాకోల్ షీట్కైనా గుచ్చొచ్చండి. ఇలాగ గుచ్చిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి షేప్స్ ఉన్నాయి చూడండి, పాల ప్యాకెట్ కవర్ని షేప్గా కట్ చేసుకున్నాం కదా, ఒక్కొక్క షేప్ని తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి మధ్యలోనికి ఫోల్డ్ చేసిన దాన్ని ఇలాగ మధ్యలోనికి నీడిల్ మీదకి గుచ్చేయండి.
ఇలా గుచ్చుకుంటూ ఉండాలని అలాగా ఒక్కొక్క పేపర్ని మళ్ళీ తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని ఆరు వైపులకి వచ్చే విధంగా ఒక సైడే కాకుండా ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆల్టర్నేట్గా ఇలాగ గుచ్చుకుంటూ రౌండ్ షేప్ వచ్చే విధంగా ఇలా ఫోల్డ్ చేసి తీసుకోండి. ఇలా అన్నిటినీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని నీడిల్లోంచి దారంలోనికి ఇలాగ లాగేయండి. ఇదే విధంగా అన్ని పేపర్ కవర్స్ని కూడా మనం షేప్ చేసుకున్నాం కదా, వాటన్నిటిని కూడా ఇలాగ గుచ్చి తీసుకోవాలి. అంతేనండి, ఇలా అన్ని గుచ్చి తీసుకున్నామంటే మనకి చక్కని అందమైనటువంటి పూలమాల అయితే వచ్చేస్తుంది. ఓకే అండి, అన్ని పేపర్ కవర్స్ని కూడా గుచ్చుకున్న తర్వాత ఇలాగ అందమైనటువంటి చక్కని పూలమాల అయితే వచ్చేసింది. చూడడానికి అచ్చం మల్లెపూలు లేదంటే సన్నజాజి విరజాజి పూలాగా ఉన్నాయి కదా, అలాగే కాగడ మల్లె పూలాగా కూడా ఉన్నాయి చూడడానికి నాకైతే. ఇప్పుడు ఎడ్జ్లో దారాన్ని కూడా ముడి వేసుకుని ఇలా కట్ చేసామంటే మనకి చక్కని పూలమాల అయితే వచ్చేసిందండి. ఈ పూలమాలని మనము ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు రెడీమేడ్గా తల్ల పూలుగా కూడా పెట్టుకోవచ్చు అండి. ఫోటో ఫ్రేమ్స్కి, అలాగే గుమ్మాల దగ్గరగా garland గా కూడా మనము యూస్ చేసుకోవచ్చు. ఓకే అండి, చూసారు కదా వేస్ట్గా పడేసేటువంటి పాల ప్యాకెట్ కవర్లతోటి మనం చక్కని అందమైనటువంటి పూలదండ ఎలా అల్లుకున్నామో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన సాహిత్య రాజుస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.